ఘోరం అంటే ఒక ఎఫ్ఐఆర్లో ఒక నల్ల బాలు అనే ట్విట్టర్ హ్యాండిల్, ఆయన ఈ కాంగ్రెస్ అనేది రాష్ట్రానికి పట్టిన చీడ, ఈ చీడ వల్ల తెలంగాణ ప్రజలకు అన్యాయం జరుగుతూ ఉన్నది, వీళ్ళ ప్రాణాలకు ప్రమాదం వచ్చిన పరిస్థితి ఉన్నది అని చెప్పి B R S party social media handle ద్వారా వచ్చిన ఒక పోస్టును ఈయన రీట్వీట్ చేస్తాడు. రీట్వీట్ చేస్తే ఆయన మీద కేసు పెట్టిండ్రు. Section sixty seven I T act పెట్టిండ్రు. అసలు section sixty seven I T act ఎప్పుడు పెట్టాలి? ఏవైనా అశ్లీలమైన విషయాలు, మహిళలను పురుషులను అగౌరవపరిచే విషయాలు, మరి ముఖ్యంగా అశ్లీలమైన విషయాలు. It clearly talks about obscenity. Any electronic material which perpetrates obscenity, which is aimed to damage the reputation of a person with obscene material, then sixty seven I T Act has to be booked. అశ్లీలమైన, సభ్య సమాజం భరించలేని ఈ అశ్లీలమైన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన section section sixty seven I T Act. ఆ section sixty seven I T Act ఈరోజు బీఆర్ఎస్ నాయకుల మీద, బీఆర్ఎస్ కార్యకర్తలు ఎడా పెడే విచ్చల విడిగా పెడుతున్నారు.